బాగున్నా రాయరామన్, ఆరోగ్యం ఎట్లుంది? సెట్ అయిందా? పక్షవాతం వచ్చే సెట్ అయిందా అంటున్నా.
మాట్లా మా బాబు గానా మాట్లాడుతున్నారు.
బాగున్నా రాయరామన్, ఆరోగ్యం ఎట్లుంది? సెట్ అయిందా? పక్షవాతం వచ్చే సెట్ అయిందా అంటున్నా.
మాట్లా మా బాబు గానా మాట్లాడుతున్నారు.
ఇక నేను సంతకం పెట్టుడా?
పోయినప్పుడు మీరు ఏంటంటే ఎవరికైనా మన కుటుంబ సభ్యులకు కానీ మనకు కానీ తొందరగా వైద్యం అందాలి, తొందరగా మన పేషెంట్ బతకాలని చెప్పి మనకు ఉంటుంది. అయితే హాస్పిటల్ పోయినప్పుడు ఆరోగ్యశ్రీలో దాదాపు నూట అరవై పై చిలుకు వ్యాధులను కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోగ్యశ్రీలకు వచ్చే విధంగా పెట్టడం జరిగింది. మరి మీరు
అందరూ వచ్చి చే- చైర్లలో కూర్చోండమ్మా. ఇంకొక ఐదు నిమిషాల్లో మన ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథులు మన గౌరవ శాసనసభ్యులు విచ్చేస్తున్నారు. అందరూ మీ చైర్స్లలో కూర్చొని వినిపిస్తున్నారు. నిల్చున్న వాళ్ళందరూ కూర్చోండి అమ్మా, చైర్లో కూర్చోండి అక్కడ.
మళ్ళంతా వాళ్ళే పట్టుకున్నారు, మాకేం సంబంధం అంటారు. అదే అవేను మళ్ళీ మనం అంతా వాళ్ళు వాళ్ళే. రమేష్ ఆరోగ్యశ్రీని రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచడం జరిగింది. బస్ ఎక్కినాయమ్మా? ఎక్కిందా? ఉచితంగా? ఓకే. ఆరోగ్యశ్రీ కూడా మీకు ఒక చిన్న విషయం, ఆరోగ్యశ్రీ విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి మీరు. ఎందుకంటే హాస్పిటల్ వాళ్ళు అలవాటు అయి ఉన్నారు. ఏంటంటే మీరు పోగానే మనం ఠాకూర్ సినిమా చూసారు అనుకుంటా మీరు, అప్పుడు టీవీలో వస్తుంది పాత సినిమా ఈ మధ్యలో చిరంజీవి. ఆ సినిమాలో చనిపోయిన పేషెంట్కి వైద్యం చేస్తారు. చేస్తానమ్మా? ఏం పేరు అక్క మన పేరు? లచ్చక్క. ఆ లచ్చక్క చెప్తాను అట్నే చెప్తానని చెప్పి నేను మీకు ఎందుకంటే